పెళ్లి జరిగిపోయింది. సమయానికి ఎవరో తాళి మాయం చేయడంతో శివనారాయణ తన మొదటి భార్య జ్యోత్స్న తాళిని తీసుకొచ్చి కట్టరా తాళి అనడంతో సీన్ దద్దరిల్లిపోయింది. ఈ క్రమంలోనే నేటి కథనంలో కాంచన సంతోషాన్ని చూసి శివనారాయణ పొంగిపోవడం, సుమిత్రతో కార్తీక్ పర్సనల్గా మాట్లాడడం కీలకంగా మారాయి. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. కొత్త పెళ్లికొడుకు పెళ్లి కూతుర్లా అగ్నిగుండం చుట్టూ ఏడుసార్లు తిరిగిన తర్వాత కార్తీక్ దీపను తాతయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని అంటుంది కాంచన. జో రగిలిపోతూ ఉంటుంది. ముందు మీ అమ్మా నాన్నల దగ్గర తీసుకోండి అంటాడు శివనారాయణ. ఈ పెళ్లి జరగడానికి కారణం నువ్వే తాత. నీ చేత్తో ఇచ్చిన అమ్మమ్మ తాళే నా భార్య మెడలో కట్టాను. ఇప్పుడు నీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మా అమ్మమ్మ నీతోనే ఉంది కాబట్టి మీ ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నట్టే అంటూ దీపతో సహా శివనారాయణ కాళ్ల మీద పడతాడు కార్తీక్. నిండు నూరేళ్లు పిల్లాపాపలతో చల్లగా ఉండండి అంటూ ఆశీర్వదిస్తాడు తాత. దాంతో కాంచన ముఖం వెయ్యి కాంతులతో వెలిగిపోతుంది. అది చూసిన శివనారాయణ మనసులోనే మురిసిపోతాడు. నీ ముఖంలో వెలుగొచ్చిందంటే ఈ కుటుంబంలో ఉన్న దోషాలన్నీ పోయినట్లే అనుకుంటాడు మనసులో. వెంటనే కార్తీక్ దీపతో మీ అమ్మా నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని పంపిస్తాడు. దీప కార్తీక్ కాంచన శ్రీధర్ల దగ్గరకు వెళతారు. నిండు నూరేళ్లు ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరికోసం ఒకరుగా ఉండండి అని ఆశీర్వదిస్తుంది కాంచన. శ్రీధర్ మామ మనసులో రగిలిపోతాడు. మిమ్మల్ని దూరం చెయ్యాలి అనుకున్నాను, ఇప్పుడు ఆశీర్వదించాల్సొస్తోంది అని మనసులో అనుకుంటూ చల్లగా ఉండండి అంటాడు. వెంటనే కాంచన దీపను ప్రేమగా దగ్గరకు పిలిచి ముద్దు పెట్టి, ఇది మా అమ్మ తాళి, నీ మెడలో పడింది. మా అన్నయ్య నాకిచ్చిన మాట నీ కారణంగా నిలబడితే మా నాన్న మా అమ్మను కూడా నీతో పాటు ఇచ్చి నా ఇంటికి పంపిస్తున్నాడు. వెళ్ళు, వెళ్ళి మీ అమ్మా నాన్నల దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకో అంటుంది కాంచన కళ్లనిండా ఆనందంతో. ఇక సుమిత్ర దశరథ్ ముందుకొస్తారు. ఆ క్షణం దీప కార్తీక్ ఆశీర్వాదం తీసుకున్నాక దీప మనసులో నాకింతకన్నా ఏం కావాలి అని అనుకుంటుంది. సుమిత్ర మాత్రం అయిష్టంగానే చల్లగా ఉండండి అని ఆశీర్వదిస్తుంది. ఇక శివనారాయణ పెళ్ళయిపోయింది కదా, పదండి భోజనాలకి అంటాడు. వెంటనే కాంచన, అన్నయ్య అంతా ఇక్కడే ఉన్నాం కదా, ఒక ఫోటో తీసుకుందాం అనంటుంది. సరేనంటాడు దశరథ్. అంతా కలిసి ఫోటో దిగుతారు. పారు జోలు కూడా అయిష్టంగానే ఫోటో కోసం నిలబడతారు. దీప కార్తీక్ కాంచన వాళ్లు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక అంతా కలిసి భోజనాలకు కూర్చుంటారు. అప్పుడే దీప పక్కనే ఒక ఆకు వేయించి వడ్డించమంటుంది. అప్పుడే దీప పక్కనే ఒక ఆకు వేయించి వడ్డించమంటుంది. అదెవరికో అని పారు వెటకారం చేస్తూ ఉంటే మా నాన్నకి, నేను బతికున్నంతకాలం తను నాతోనే ఉంటాడు అంటుంది నమ్మకంగా దీప.
నిన్ను ఆస్పత్రిలో చూపించాల్సిందే అంటుంది పారు వెటకారంగా. దాంతో శివనారాయణ, పారిజాతం అంతా నీలాగే అన్నీ వదిలేసి ఉండలేరు కదా, మా అమ్మ ఎప్పుడూ అనేది ఇలాంటి శుభకార్యాలకు మనవాళ్లు చనిపోయినా ఆత్మరూపంలో మనతోనే ఉంటారు అని. మా అమ్మ నమ్మకమే దీపకు ఉన్నట్టుంది అని సమర్థించి పారు నోరు ముయిస్తాడు. ఇక శ్రీధర్ మామ, పారు, జో పక్కపక్కనే కూర్చోవడంతో తాళి ఎవరు తీశారు అనే చర్చ మళ్లీ వస్తుంది. నేం తీలేదంటే నేం తీయలేదు అనుకుంటారు. ఆ దీపే తీసేసి నేరం జ్యోత్స్న మీదకు రావాలని ప్లాన్ చేసిందేమో అని అనుకుంటుంది. ఇక దీప కార్తీకులు ఇద్దరూ అందర్నీ చూసుకుని మురిసిపోతారు. కాంచన ఆనందం చూసి సంబరపడతారు. మా అమ్మని చూసావా ఎంత ఆనందంగా ఉందో, మళ్లీ రెండు రోజుల వరకు భోజనం చేయదు అంటాడు కార్తీక్ దీపతో. అవును బావా అంటుంది దీప. ఇక దీప కార్తీక్తో, బావా తాళి పారిజాతంగారు కాని జ్యోత్స్న కాని తీసుంటారేమో అనంటుంది. వింటే గొడవవుతుంది, వదిలే దీప అంటాడు కార్తీక్. ఇక భోజనాలయ్యాక అంతా కూర్చుని మాట్లాడుకునేటప్పుడు సుమిత్ర అయిష్టంగా పక్కకు వెళ్ళిపోతుంది. కార్తీక్ లేచి సుమిత్ర దగ్గరకు వెళ్లి, అత్తా, ఇందాక నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించినట్లు లేవు, మళ్లీ ఒకసారి ఆశీర్వదించు అంటూ కాళ్లమీద పడి లేస్తాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించలేదని నీకెలా తెలుసురా అంటుంది సుమిత్ర. ఎందుకంటే తాళి దొంగతనం చేసింది నువ్వే కాబట్టి అంటాడు కార్తీక్. షాక్ అయిపోతుంది సుమిత్ర. నువ్వు తాళి తీస్తున్నప్పుడు నేను చూశానత్తా. నా భార్య మీద నీ మనసులో ద్వేషం ఉందని తెలుసు, కాని నువ్వు ఇలాంటి పని చేస్తావని అనుకోలేదత్తా. నువ్వు నాకు తల్లి తర్వాత తల్లిలాంటి దానివి. అలాంటి నువ్వు చేసిన తప్పు గురించి నలుగురిలో ఎలా బయటపెట్టగలను? నేనింకా ఇక్కడే ఉండి నిన్ను ఇబ్బంది పెట్టలేనత్తా. మా అమ్మకు తెలిస్తే ఊరుకోదు. ఇప్పటికున్న దూరాలు చాలు. మళ్ళీ ఏదో ఒక గొడవ జరిగి కుటుంబాల మధ్య దూరం కావాలి అనుకోవడం లేదు. ఉంటానత్తా, మేం బయలుదేరతాం అని వెళ్లబోతూ ఆగుతాడు కార్తీక్. మేం బయలుదేరతాం, నువ్వు ఒక్కదానివే రాకపోతే నీ మీద అనుమానం వస్తుంది. వచ్చి ఏమీ తెలియనట్లు నిలబడు. ఈ గడప దాటడంతోనే నేను చూసింది ఇక్కడే మర్చిపోతాను. నీ మీద ఉండే గౌరవం ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఎందుకంటే తప్పు చేసినా తల్లి తల్లే కాబట్టి. మంచివాళ్లు చెడు చేసినా అది మంచి జరుగుతుంది. నువ్వు మంచిదానివత్తా. దీపంటే ఇష్టం లేదు కాబట్టి తాళి దాచి పెళ్లి ఆపేయాలి అనుకున్నావు. దేవుడు రాసిన రాత ఎలా ఉందో చూశావా? నా పెళ్లి జరిపించడానికి మా అమ్మమ్మ తాళి నా కోసం కదిలొచ్చింది. అందుకే నీకు thanks చెప్పుకోవాలి. Thanks అత్తా అనేసి ముందుకు నడుస్తాడు కార్తీక్. ఇక కాంచన శివనారాయణతో, నాన్న మేమింక బయలుదేరతాం అనేలోపు కార్తీక్ అక్కడికొస్తాడు. బావా అమ్మ వెళ్ళిపోయింది అంటుంది దీప బాధగా. ఎవ్వరూ ఎక్కడికి వెళ్లరు, వస్తారు అంటాడు కార్తీక్. ఇంతలో సుమిత్ర వస్తుంది. కాంచన సుమిత్రతో వెళ్ళొస్తామంటుంది. అప్పుడే దశరథ్ నవ్వుతూ, అప్పగింతలవ్వకుండానే వెళతారా అంటూ దీప చేతిని తీసుకుని కార్తీక్ చేతిలో పెట్టి, ఏదో పెళ్లి జరిపించాలని జరిపించలేదు మేము. దీప నా పెద్ద కూతురు అనుకున్నాను. నా కూతురు జాగ్రత్త అల్లుడు అని ప్రేమగా చెప్పడంతో దీప ఎమోషనల్ అవుతుంది. తండ్రి చేతుల్ని తన తలకు అద్దుకుని మురిసిపోతుంది. అంతా చూసి జో, పారు, శ్రీధర్ రగిలిపోతూ ఉంటారు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో.